Hi friends, ఈరోజు ఫస్ట్ టైము మా అబ్బాయి ఆఫీస్‌కొచ్చాడనమాట. ఆఫీస్ నుంచి ఇంటికెళ్తుంటే దారిలో లెగో షాప్ కనిపించింది. పిల్లలు ఇంత ముద్దుగా అడిగితే అసలు మనం ఎందుకు కొనకుండా ఉంటాము? ఆటోమేటిక్‌గా ఎందుకో తెలీదు. వాళ్ళు అడిగేసరికి కాదనలేము. వీడు లాక్కొచ్చేసాడు నన్ను ఇందుల్లోకి. వీడు చూడండి.
లెగో షోరూంలో బొమ్మ కొన్నావా?
ఏ ఎందుకు కొనాలిరా?
ఎందుకంటే ఆవర్స్ క్రియేట్ చేయొచ్చు.
బొమ్మలు తయారు చేసా?
ఆ,
అబ్బో, ఏం బొమ్మ తయారు చేస్తావు?
ఏదో ఒక బొమ్మ.
చెప్పురా. ఎన్ని బొమ్మలు ఇంతంత రేటు పెట్టి నేను కొననమ్మా.
మమ్మీ, ఒక బొమ్మ కొను మమ్మీ.
కొంటే ఏమిస్తావు?
కొంటే నేను జీతం ఇస్తాను.
ఆ?
జీతం.
జీతమా? నాకు నువ్వు జీతం ఇచ్చేది ఏంట్రా?
Full life supply.
Life supply ఇచ్చేస్తావా? ఏం జీతం? నీ జీతమా? నువ్వు పెద్ద అయ్యాక శాలరీ వస్తుందా? శాలరీ అంతా నాకే ఇస్తావా? మీ ఆవిడకి ఇవ్వా? అబ్బా, అంత లేదులే. ఒక ముద్దు పెట్టు చాలు. ఒక ముద్దు పెట్టు చాలు.
సరే.
పెడతావా?
ఇప్పుడు కాదు, ఎప్పుడో.
ఆ, ఇంటికి వెళ్ళాక డీలు.
ఆ, ఇంటికి.
బాయ్.
నేను ఫస్ట్ టైమ్ ఫ్రెండ్స్ అసలు ఈ షాప్‌కి రావడం. ఎప్పుడు అంటే ఈ షాప్స్ చూస్తూ ఉంటాను. కానీ రేట్లు ఎక్కువగా ఉంటాయి. మనం కొనలేంలే అని చెప్పేసి షాప్ బయట నుంచి చూస్తాను గానీ లోపలికసలు రాలేదనమాట. మా చిన్నాడి వల్ల నేను లోపలికొచ్చాను. వచ్చిన తర్వాత నాకనిపించింది బాగా అసలు అంటే ఎక్కువగా ఉంటాయి. అంత మనం పెట్టలేమని చెప్పి చాలామంది చెప్పారు. లెగో అంటే ఇక్కడ జనాలకి పిచ్చన్నమాట. అసలు ఎంతలా కొంటారంటే అసలు బర్త్‌డేకి కూడా గిఫ్ట్‌ల కింద లెగో పీసెస్, లెగో సెట్స్ ఇస్తూ ఉంటారు. సో, ఇక్కడికొచ్చిన తర్వాత అర్థమైంది ప్రతీది కూడా ఒక మాన్యుమెంట్ అనమాట. అసలు ఎంత బా తయారు చేశారంటే చిన్న చిన్న, చిన్న చిన్న పీసెస్‌తో క్రియేటివిటీ మొత్తం క్రియేటివిటీ అంతా కూడా చూపించి తయారు చేయించారు. ఇది పిల్లలకి ఇవ్వడం మనం కూడా చాలా మంచిదనమాట. పేరెంట్స్ ఎందుకంటే వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ బయటపడుతది. సో, వాళ్ళకి తప్పు లేదు. వాళ్ళ కోసం కొంత ఒక మనం కొంత డబ్బులు ఖర్చు పెట్టడం, వాళ్ళ ఆనందం కోసం ఖర్చు పెట్టడం తప్పులేదనమాట. సో, ఇన్నాళ్ళు నేనేం చేశానంటే వద్దులే, వద్దులే మన బడ్జెట్ అమ్మో! చాలా ఎక్కువ అని అనుకున్నా. కానీ లోపలికొచ్చిన తర్వాత అసలు చూస్తేనే కదా తెలిసేది. వచ్చి చూసిన తర్వాత నాకు అర్థమైందనమాట. ఫిఫ్టీన్ డాలర్స్ ప పదిహేను డాలర్స్ నుంచి మొదలుకొని ఉంది. చాలా రేట్ వరకు ఉన్నాయి. అవి మన హై బడ్జెట్ అనమాట. అవి కొనం గానీ అట్‌లీస్ట్ ఫిఫ్టీన్ డాలర్స్ నుంచి థర్టీ డాలర్స్‌లో పిల్లలకి కొంటే చాలు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, నాకైతే మాత్రం ఈరోజు మొత్తానికి చిన్నాడు పేరు చెప్పుకు నేను కూడా లెగో షోరూమ్ చూసాను. వాడికి, వాడికి నచ్చిన టాయ్ మరీ ఎక్కువ రేటు పెట్టలేదు గానీ వాడికి ఒక ముప్పై డాలర్లు పెట్టి మాత్రం ఒక లెగోది కొన్నాననమాట. వాడు ఫుల్ హ్యాపీ చూసారా అసలు ఎలా దిగిపోతున్నాడో చక చకా. ఇప్పుడు ఇంటికెళ్ళిపోయి ఫుల్‌గా ఫుడ్ తినేయడమే మా పని.
పై ఫ్లోర్‌లో మొత్తం బొమ్మలున్నాయన్నమాట. కింద ఫ్లోర్‌లో మొత్తము మనం కావాల్సిన క్రియేటివిటీ అంతా ఉపయోగించొచ్చు. లెగో పీసెస్ అన్నమాట. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అందరూ అంటే మనకి కొంచెం చాలా చిన్నగా అనిపిస్తే పెద్దవాళ్ళు కూడా ట్రై చేస్తున్నారన్నమాట అసలు. ఎన్ని పీసెస్, ఎన్ని ముక్కలు అసలు ఎంతలా పెట్టారంటే మీరు ఎంత సేపు కావాలంటే అంత సేపు ఆడుకోండి. నచ్చితేనే కొనుక్కోండి అని పెట్టారు. సో, ఇలా పెడితే ఎవరు వద్దంటారండి. ఆడుకున్నాడు కొంసేపు. ఆడుకున్న తర్వాత అప్పుడు అది బ్యాగ్‌లో యేసుకొని ఉంచుకున్నాం కదా! ఇప్పుడు బిల్లింగ్ ఏయించుకొని ఇంటికెళ్తున్నాం అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి ప్లీజ్.